కార్లో కూర్చో, కూర్చో కార్లో మరి. సరే.
ఇక్కడ కూర్చోవాలి మంచిగా. ఇప్పుడు ఈ ఏమక్క వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ గురించి చెప్తుంది. అడుగు, ఎవరెవరు ఉంటారు ఏమో మీ స్కూల్లో ఎవరెవరు ఉంటారేమో?
ఇది ఎవరిదాకా? ఇది ఎవరిది? మంచిగా అక్కడ ఇల్లు అట్లా చెప్తుంది.
వీళ్ళ friend My name is Hemasri.
చెప్పు, అడుగు మరి.
My name is Hemasri.
A class?
First class.
నీకు ఫ్రెండ్స్ ఎంతమంది ఏమా?
And Priya.
ఇప్పుడు వద్దు మామ, పోయి తీసుకొని వచ్చుకుంటాం.
ఏ స్కూల్ ఏమ్మా నువ్వు?
లక్ష్యం.
లక్షనా? ఇంతకుముందు ఏ స్కూలు?
కాకతీయ.
కాకతీయనా? సుబ్బు, నువ్వే స్కూల్ సుబ్బు? లక్ష్యం స్కూలేనా? మీ స్కూల్ మీ టీచర్ కొడుతుందా? కొట్టదా? ఎందుకు? నువ్వేనా క్లాస్ ఏమా?
ఫస్ట్.
ఫస్టా? నువ్వు సుబ్బు?
LKG. LKG.
LKG. నువ్వు అద్విక, నువ్వే క్లాసు?
తెలియదు.
తెలియదు. అప్పుడు స్కూల్కి వెళ్ళదు కదా.
ఏమో శుక్లాం భరధరం చెప్పు.
చెప్పాలి, ఏం కాదు, ఏం కాదు, చెప్పాలి. నువ్వు ఇప్పుడు అద్విక కూడా చెప్తుంది, చెప్పు అద్విక.
చెప్పు, నేను చెప్తున్నా.
చెప్పు సరస్వతి, మంచిగా కూసో కూసో.
మంచి కూర్చొని చెప్పు.
సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం ఫలి సమి సిద్ధి భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేశవర్ధిని నిత్యం పద్మలయ దేవి.
ఇంకేమేం శ్లోకాలు వచ్చు? ఇంకేం శ్లోకాలు వచ్చాయమ్మా నీకు?
ఇంకేమొచ్చు? రైమ్స్ చెప్పు.
సుబ్బు, నీకేమొచ్చు సుబ్బు?
రైమ్స్ వచ్చి సుబ్బుగానికి టింకిల్ టింకిల్ లిటిల్
సరస్వతి.
శుక్లాంబదరం రాదా? శుక్లాంబదరం.
సుబ్బు, నీకు వస్తుందా శుక్లాం భరధరం? సరస్వతి నమస్తే.
మనకేం రావు.
ఎందుకు నేర్చుకుంటా లేడా?
రైమ్స్ చెప్పు.
లేదు, చెప్తారు. చెప్తారు.
రైమ్స్ చెప్పు, రైమ్స్ చెప్పు, రైమ్స్ చెప్పు. చిట్టి చిలుక.
అయిపోయిన తర్వాత గురు బ్రహ్మ చెప్తారు.
గురు బ్రహ్మ చెప్పు.
బ్రహ్మ.
చెప్పు.
గురుదేవు మహేశ్వర తస్మై శ్రీ గురవే నమః.
చెప్పమ్మా, మంచిగా చెప్పు. చిట్టి చిలకమ్మా. చెప్పు గట్టిగా.
చిలకమ్మ అమ్మ పట్టిందా?
ఇంకేం వచ్చా అద్విక నీకు? చెప్పు.
వచ్చింది.
ఆ,
ఆగినాక ఎక్కండి. ఆయన
ఇంకా ఏమొస్తాయి ఏమో నీకు?
ఇంకా?
A for apple.
ఆ.
B for cat. B for
ఆడ కూర్చో, ఏమక్క దగ్గర కూర్చుందిరా. చెప్పేమ్మా.
ఏ ఫర్ యాపిల్ చెప్పు, ఏ ఫర్ యాపిల్ చెప్పమ్మ.
నువ్వు చెప్పినావనుకో, నువ్వు ఇవి చూసి వావ్ ఏమో ఎంత మంచిగా చెప్తుంది కదా అని మీ టీచర్ నీకు గిఫ్ట్ ఇస్తుంది.
నాకు కూడా ఇస్తాను.
మా నువ్వు చెప్తే ఈడ కూర్చో.
B for ball. కొన్ని ఈ పేపర్, కొన్ని వీడు.
C for D for E for F for
Cat. Dog. Elephant.
ఈడ కూర్చుంది.
G for goat.
G for H for I for J for K for
Horse. Mummy, నాకు అన్నీ వచ్చినాయి mummy. Kite.
చూడు ఏమక్క చెప్తుంది.
L for M for N for O for O
Lion. Apple. A for apple. B for ball. E for
P for
parrot. E for ఏంటిది?
Q for R for
టీ ఫర్ ఏంటి?
Rabbit.
ఏంటి T for?
E for dog.
S for
T for
T for
Tiger.
U for V for W for
Umbrella. Lion.
watch.
Watch.
X for
X for ఏంది అది?
Y for
Z.
Z for
Zebra.
X for
Very good.
సింగడి. ఇప్పుడు వీణ.
A for
Apple.
నువ్వు చెప్పద్దు ఇక, ఏ ఫర్ ఏంటి?
A for ఏమో.
A for A for A for
Adhika, A for ఏంది అధిక? ఏమేమి స్టోరీస్ వచ్చాయి అధిక నీకు?
మైక్ పెడతారా కిట్నా పెన్కి?
మైక్ పెడతారు కిట్టుమా పెన్నుకి.
ఏమన్నా నీకు స్టోరీస్ వచ్చా? స్టోరీ, ఒక స్టోరీ చెప్పు, ఒక స్టోరీ చెప్పు. ఏ చెప్పమ్మా.
అధిక నీకు వచ్చా అధిక?
స్టోరీ చెప్పడు.
అధికకు వచ్చు స్టోరీ.
చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా?
అద్దిక చెప్పనే చెప్పది. చి బ్యాడ్ గర్ల్ అద్దిక అయితే. ఏం చెప్పదు. ఏమైంది అద్దిక? అలిగినవా? అలిగినవా అద్దిక? ఆ? అద్దిక అలిగింది. ఎందుకు అలిగినవా అద్దిక? కాదు, నువ్వు ఎందుకు అలిగినావు? ఏం చేస్తావు?
Light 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 స్కూల్ పేరు అవ్వగలగాలి.
ఏంది స్కూల్ పేరు?
లక్ష.
లక్షనా?
మీ స్కూల్ పేరు?
ఆమె స్కూల్కి వెళ్ళదు ఆమె.
ఎందుకనే వస్తుందా?
ఇంటి దగ్గరనే ఉంటుంది ఆమె.
మీ స్కూల్ పేరు?
మీ స్కూల్ పేరు సుబ్బు?
స్కూలే.
లక్ష్యం స్కూలేనా? మీ స్కూల్ అద్విక?
పేపర్. పేపర్.
ప్లే పార్కా? ఏం చెప్తారు ప్లే పార్కులో?
అని చెప్తాడు.
ఏబిసిడీలు చెప్తారా? ఇంకేం చెప్తారు?
చెప్తాడు అని చెప్తాడు.
చెప్పు శుక్లాంబద్రం. చెప్పు శుక్లాంబద్రం.
ఏందా మళ్ళీ మళ్ళీ రాసుకొని రావాలి. లైట్ లేదు.
ఇప్పుడు వస్తుందని తెలియదు. ఇంటికి పోయిన తర్వాత మీ మమ్మీ ఫోన్ ఉంటుంది కదా, అందులో చూడు వస్తుంది. ఓకేనా? వస్తావు అప్పుడు నువ్వు మీ మమ్మీకి చూపి. ఏమేం చేస్తున్నావు అద్విక నువ్వు? ఏమక్క ఏమేం చెప్పింది చెప్పు.
మనం
రాధిక పిల్ల ఆడుకున్నది.
మమ్మల్ని
మిమ్మల్ని
ఇంకో చూడు, మీరు అందరు వస్తున్నారు, వస్తున్నారా?
ఏమకదా ఎవడు వస్తారు మన ఏమకదా? నన్ను కట్టువారు కాంటాక్ట్ చేస్తారంటే వస్తలేరు.
ఏం చేశారు?
కాంటాక్ట్ చేస్తాను.
కార్ డ్రైవ్ చేశాను. ఫస్ట్ శ్లోకాలు చెప్పమ్మా.
చాలు చాలు.
ఏం చేస్తున్నావు అద్విక? అద్విక
ఇంకా ఇంకా నువ్వు చెప్పింది
ఏమే అద్విక?
మమ్మీ నాది లైవ్ పెట్టిందంట.
అద్విక ఏమే డ్రైవ్ చేస్తున్నావా?
చూపిస్తారు సరేనా?
చేసేవే.
నువ్వు చెప్పినాక నీకు
ఏమన్నాడు సుబ్బన్నయ్య? టాయిలెట్ వచ్చిందా? మంచి మంచి. సుబ్బు, ఓ సుబ్బు, మీ స్కూల్లో మీ ఫ్రెండ్స్ పేరు ఏం పేరు సుబ్బు?
నేర్చుకుంటా లేడా?
చేసిన మీ స్కూల్లో మీ క్లాస్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళ పేర్లు ఏం పేరు చెప్పు. ఎందుకు సుబ్బు చెప్తాలేవు?
తాత.
సౌండ్ సౌండ్.
తాత తాత ఇంకా అయితే తాత ఇంకా అయితే చిక్కింది ఇంకా సమ్మక్క చిక్కి వెళ్తున్నాయి తీసింది.
సుబ్బుగాడు కూడా కనిపిస్తాడు.
దండం.
ఏమా అద్విక?
ఇద్దరు ఇద్దరు.
దా మరి చెయ్యి.
నడే.
ఏడుకోతున్నా ఏమా?
ఓయమ్మా ఓయమ్మా,
ఇది ఇచ్చిండ్లే తాత.
ఇంకా 10 రూపాయలు తెచ్చుకుని అన్ని తెచ్చుకోరు.
ఉన్నాయి అత్తమ్మ ఇచ్చింది, ఇచ్చింది అత్తమ్మ చూసుకో.
ఏ అక్కడికి.
అద్విక, ఏమక్క వాళ్ళు షాప్కి వెళ్తున్నారు. ఆ,
నేను
ఏమా ఏమా అల్లుపడ సౌమ్య కనిపిలు.
అమ్మక్క.
ఏడుకోతున్నారు ఏమా మీరు? ఆగు ఆగు. ఏమైంది సౌమ్య? సౌమ్య, సరే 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 సరేలే, నేను అడుగుతా. ఇద్దాలని చెప్పి అట్లా.
చిక్కి ఓ చిక్కి, నీకు లేదు.
ఏం తెచ్చుకున్నారు?
పట్టుకో. జిక్కి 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 చిక్కి, నీకేం లేవు, నీకేం లేవు,
పద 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 పద,
నీకేం లేవు,
లోపలికి వెళ్ళండి, కాలు కాలుతున్నాయి.
నీకేం లేవు చిక్కి, చిక్కి, నీకేం లేవు, నీకేం లేవు చిక్కి, ఏం లేవు. జరుగు తీసి. ఇట్లా అనాలి, ఇట్లా అనాలి అసలు.
మీరు పెట్టుకోటమ్మా, పెట్టుకుని తీసుకో.
సుబ్బు ఆడు చూడు సుబ్బు. ఏం తెచ్చుకున్నావు సుబ్బు?
చూపాను చూపి అక్కకి.
ఏమైంది? పడుతున్నా, నీ కూడా పడుతున్నది. చూపించు.
తీసేసావా?
సాయంత్రం చూడమని వాళ్ళ అమ్మని లైవ్ మొత్తం వాళ్ళ పిల్లలు ఏమేమి.
తీసి.
ఏం తెచ్చుకున్నావు? ఏమా ఏం తెచ్చుకున్నావు చెప్పు?
తెచ్చుకుంది.
జల్లి తెచ్చుకుందా?
అది మేమే కదా బాత్రూమ్ మేమే కదా.
ఎవరు బాత్రూమ్
ఏం తెచ్చుకున్నావు?
2 రూపాయలు జల్లి కాదు అక్కడ గడ్డతో నాకెందుకు తెచ్చుకుంటారు?
అవి లేకుంటే.
అవి చిన్న గోల్డ్ లేకుంటే.
అక్కని తోలుకోను.
దవడ లొట్టలు పడుతుంది.
ఎవరికి?
మళ్ళా
సుబ్బుగాడు ఇప్పుడు ఏమేమి తెచ్చుకున్నాడు చెప్పు సుబ్బు. ఏం తెచ్చుకున్నావు సుబ్బు? చాక్లెట్లు తెచ్చుకున్నావు సుబ్బు. ఇంకేం తెచ్చుకున్నావు సుబ్బు?
ఏమంటే పొద్దున
జల్లి జల్లి తెచ్చుకున్నావా? జల్లి ఇంకేం తెచ్చుకున్నావు సుబ్బు? ఎన్ని తెచ్చుకున్నావు? మీ అమ్మ సుబ్బు, మరి మీ మమ్మీకి తెలుసే? ఏమన్నదే? ఏమన్నదే?
ఎవరు కాదు తీసి.
సుబ్బుగా నువ్వు వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్ చూసే కదా ఇవన్నీ, మరి మంచిగా అంటది కదా, గిఫ్ట్ ఇస్తే కదా సుబ్బుగానికి. ఓకే.